Praise lord. తల్లిగారు సాక్ష్యం ఇస్తున్నారండి. తనకు ఉన్నటువంటి అప్పుల బాధను తట్టుకోలేక చనిపోదాం అనుకున్నారు తను, తన కుమారుడు, కుటుంబం. అయితే పోయిన ఆదివారం తండ్రి సన్నిధికి ఈ మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకున్నారు. ప్రభువా, చావు తప్ప మాకు వేరే మార్గం కనిపించట్లేదు, నువ్వే ఏదైనా దారి చూపించని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయించుకున్నారు. దేవుని వాక్యం ద్వారా బలపరచబడ్డారు. తీర్మానం చేసుకుని ఇంటికి వెళ్ళారు కదా, ఆ తీర్మానాన్ని ఇక్కడ వదిలేసేసి దేవుని మీద విశ్వాసంతో ఇంటికి వెళ్ళారు ప్రార్థన చేసుకొని. అప్పుడు దాకా చాలామందిని అడిగారు, ఎవరు సహాయం చేయాలా. ఇక్కడ ప్రార్థించి, నువ్వు అప్పులతో ఇబ్బంది పడుతున్నావు కదా, నీకు కావలసిన డబ్బు నేను ఇస్తాను, నువ్వు ప్రశాంతంగా ఉండని తనే ఫోన్ చేసి పిలిచి కావలసిన డబ్బులు ఇచ్చి పంపించాడన్న. లేకపోతే ఈ వారానికి మేము చనిపోయి ఉండేవాళ్ళం, దేవుడు మా కుటుంబాన్ని కాపాడాడు అని చెప్పి సాక్ష్యం ఇస్తుంది. ప్రార్థన ఆలకించి అప్పుల బాధ నుండి విడిపించిన దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా చెప్తుందండి. మరి గత దినాల్లో తన ఊర్లో మక్కినవారి పాలెం అనే గ్రామంలో మరి తను ఉంటా ఉన్నారు. తన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా బ్యాంకులో రుణమాఫీ చేస్తున్నారని చెప్పి చెప్పారట. మరి వీళ్ళది కూడా 1 లక్ష రూపాయల లోన్ ఉంది, ఇది కూడా మరి రుణమాఫీ చేస్తామని చెప్పి అంటే మరి ప్రార్థన చేసుకొని వెళ్ళబోతా ఉంటే వాళ్ళు వీళ్ళు అన్నారట, ఇది చెప్తున్నారు కానీ కావట్లేదు అని చెప్పి చెప్పారట. వీళ్ళకైతే చాలా అప్పులు ఉన్నాయి. తల్లి అయితే ప్రార్థన చేసుకొని బ్యాంక్ దగ్గరికి వెళ్ళింది. ఆశ్చర్యకరంగా దేవుడు ఆ రుణమంతా కూడా కొట్టివేసేదాన్ని కృప చూపించి మరి ఉన్న అప్పుల నుంచి కూడా గొప్ప విడుదల ఇచ్చారని చెప్పి సాక్ష్యం చెప్తా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సాక్ష్యం చెప్తా ఉందండి. గడిచిన దినాల్లో తన కుమారుడికి యాక్సిడెంట్ అయిందట. మరి బస్సు మీద నుంచి క్రింద పడ్డాడు. గుంటూరు హాస్పిటల్కి తీసుకువెళితే డాక్టర్లు చెప్పారట, తలకేదో దెబ్బ తగిలినట్టుంది కాబట్టి స్కానింగ్ తీయాలమ్మా, స్కానింగ్ తీసేంత వరకు మేమేమి చెప్పలేము, మొత్తానికి ఏదో పెద్ద ఇబ్బందిగానే ఉంది, మరి స్కానింగ్ తీయాలని చెప్పారట. ఆ స్కానింగ్కి వెళ్ళే ముందు ఈ తల్లి తన కుమారుని కొరకు ప్రార్థించింది. ప్రభు ఏ అపాయము లేకుండా నా బిడ్డకి మంచి ఆరోగ్యం ఇవ్వయ్యా అని తల్లి ప్రార్థన చేసిందట. ప్రార్థన ఆలకించిన దేవుడు మరి ఆ రిపోర్ట్లు వచ్చినాయి. డాక్టర్లు చెప్పారు ఏమీ కాలేదమ్మా, దేవుడు కృప, మంచి ఆరోగ్యం ఉంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభువే స్వస్థపరిచాడన్న అని చెప్పి ఈ తల్లి సాక్ష్యం చెప్తా ఉంది. ప్రార్థన ఆలకించి తన కుమారుని బాగు చేసిన దేవునికి గట్టిగా హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా. సాక్ష్యం ఇస్తున్నాడండి. తనకి కొన్ని నెలల క్రితం లివర్ ఇన్ఫెక్షన్ అయింది. 35 ఉండాల్సిన ఇన్ఫెక్షన్ 110 ఉంది. అలాగే ఆ లివర్ ఇన్ఫెక్షన్ ఇంకొకటి 45 ఉండాల్సింది 80 ఉంది. దేవుని సన్నిధిలో ఆ ఇన్ఫెక్షన్ చూసి డాక్టర్లు అయితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పారంట. మన ఉపవాస కూటాల్లో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారంట. 40 రోజులు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ఏ మెడిసిన్ వాడకుండా ప్రార్థన చేశారంట. గడిచిన వారంలో దైవజనులు ఆరాధనలో ప్రార్థన చేస్తూ నీ రిపోర్ట్లు మారిపోతాయి, నువ్వు వెళ్ళి టెస్ట్ చేయించుకో, దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడని ప్రవచించినప్పుడు తను ఆ విశ్వాసం ఉంచి మళ్ళీ వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాడంట.
35 ఉండాల్సిన ఇన్ఫెక్షన్ పూర్తిగా నార్మల్కి వచ్చింది. అలాగే 80 ఉన్న ఇన్ఫెక్షన్ కూడా పూర్తిగా నార్మల్కి వచ్చింది. దేవుడు అద్భుతతో నన్ను ముట్టి స్వస్థపరిచాడు. ఏ మెడిసిన్ వాడకుండా దేవుడు కార్యం చేశాడని సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రార్థన ఆలకించి స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.
తల్లిగారు సాక్ష్యం ఇస్తున్నారండి. తనకు చేతికి రాడ్డు వేశారంట చేయి ఫ్రాక్చర్ అయినప్పుడు. అయితే ఆ రాడ్డు తీయాలి, లోపల వేసిన ప్లేట్స్ తీయాలి, మీరు రమ్మని చెప్పి వాళ్ళు ఇంత సమయం అని చెప్పారు. ఆ సమయానికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత మెడ దగ్గర ఈ చేతికి వెళ్ళే నరం ఒకటి ఉంటుంది. ఆ నరానికి 3 మత్తు ఇంజక్షన్లు చేశారట. అమ్మా, నీ బాడీకి ఈ చేతికి మత్తు ఎక్కితే ఇంతటితో ఏదైనా తీయటానికి అవకాశం ఉంటుంది, మత్తు ఎక్కని పక్షంలో వెన్నుపూసకి మేము ఆ మత్తు ఇంజక్షన్ చేయాలి. మరి వెన్నుపూసకి మత్తు ఇచ్చిన తర్వాత బాడీ ఎలాగా ఇదైతే మాకు తెలియదు, నీకు ఇష్టమైతే చెప్పు, మేము సంతకం పెడితే ఆపరేషన్కి సిద్ధపరుస్తామని చెప్పారట. సరే, ఏదేమైనా దేవుడు నాకు ఉన్నాడయ్యా, దేవుడు కార్యం చేస్తారు, మీరు చేయండి అని చెప్పినప్పుడు దాదాపు 9 గంటలకు ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళారు. 2 వరకు ఆపరేషన్ చేయలేం, అలానే ఉంచారు. మత్తు మరి చూడాలి కదా. ఆ సమయంలో ఒంటరిగా తను ఉంది, తనకి ఏం తెలియదు, భయంతో ఉంది. అయితే తనకు ఒక పాట గుర్తొచ్చింది, అమ్మ చూపలేదు నీ ప్రేమ, నాన్న చూపలేడు అనే ఆ పల్లవి వరకు గుర్తుంది. ఆ పల్లవి ఒకటే పాడుకుంటా అక్కడ ఉంది. అయితే తర్వాత వాళ్ళు వచ్చి చూశారు. చూసి లోపల 2 స్క్రూలు, 6 స్క్రూలు, 2 ప్లేట్లు ఉన్నాయట. ఆపరేషన్ అయ్యేంత వరకు తల్లిగారు అలాగ దేవుణ్ణి మహింపరుచుకుంటా ఉంది. ఎటువంటి ప్రాబ్లం లేకుండా నాకు ఇప్పుడు దేవుడు స్వస్థపరిచారన్న, అవన్నీ తీసేశారు. వాస్తవానికి మొత్తం ఎక్కదని చెప్పారు, దేవుడు క్రమంగా జరిగించారని సాక్ష్యం చెప్తుంది. దేవుడు ఆదరించి స్వస్థపరి.